ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ముఖ్యంగా ఉపాధి హామీ కూలీల వేతనాలు వెంటనే విడుదల చేయాలని, ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పించి 600 రూపాయల వేతనం ఇవ్వాలని, పనిముట్లు అందరికీ అందజేయాలని నాయకులు అధికారులను కోరారు. తదుపరి తహసీల్దార్ I Sunitha, MPDO ఏ శ్రీనివాసరావుకు వినతి పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం కార్యదర్శి ఎం హరిబాబు, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి జట్టి బాలరాజు, మన్నవ నాగమల్లేశ్వరరావు, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, ఏమినేని స్టాలిన్, భీమవరపు అమ్మిరెడ్డి, తాటిబోయిన శ్రీనివాసరావు, వి శేషగిరి, why Sivanjaneyulu, Dasari Vijayalakshmi నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
కౌలు రైతుల సంఘం తరఫున ఈరోజు గుంటూరు జిల్లా దుగ్గిరాల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే అన్నదాత సుఖీభవ 20,000 రూపాయల్ని ప్రతి కౌలు రైతుకి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం చేసిన చట్టాన్ని అమలు చేస్తూ భూ యజమాని సంతకాన్ని తొలగించుకోకుండా కౌలు కార్డులు ఇస్తున్నట్టుగా షెడ్యూల్ ప్రకటించారు. దీనివల్ల గత అనుభవాన్ని బట్టి కౌలు రైతులందరికీ కార్డులు రావు. కార్డులు రాకపోతే అన్నదాత సుఖీభవ రాదు, పంట రుణాలు రావు, పంట నష్టపరిహారాలు రావు, పంటల బీమా రాదు, పంట అమ్ముకునే అవకాశం లేదు, అపీతప్పి ఆత్మహత్య చేసుకుంటే ఎక్స్గ్రేషియా కూడా రాదు. అంటే రాజకీయంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు వైసీపీని విమర్శిస్తాయి. వైసీపీ గతంలో చాలా దుర్మార్గమైన పాలన చేసినాయి అని చెప్పేసి విమర్శిస్తారు. కానీ అట్లాంటి దుర్మార్గమైన పాలన చేసినాయి అని రాజకీయంగా విమర్శించే తెలుగుదేశం ఇవాళ అదే చట్టాలని అనేక విషయాలు అమలు చేస్తుంది. గతంలో లోకేష్ బాబు గారు వ్యవసాయ మోటార్లకు గనక మీటర్లు పెడితే పగలగొట్టండి, తగలబెట్టండి అన్నాడు. కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెడుతుంది, వ్యాపార సంస్థలకి పెట్టింది, రేపు ఇళ్లకు కూడా పెడుతుంది.
ఈరోజు రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మండల కేంద్రాల వద్ద రంగాల వారిగా వారి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు, కౌలు రైతులకు సంబంధించి పండించిన పంటల గిట్టుబాటు ధర 6 to 50% కలిపి పంటల ధర నిర్ణయించాలని చేయాలని, అలాగే వ్యవసాయ కార్మికులు దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయించాలని, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం కంటే 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్ తగ్గించింది. అదేవిధంగా ఈ మండల గ్రామాల్లో కూడా ఎక్కడ కూడా నెల రోజులు పని దినాలు కల్పించడం లేదు.
అడిగిన వారందరికీ పనులు కూడా చూపించే పరిస్థితి లేదు. ఇప్పటికీ గ్రామాల్లో 6 వారాలు పనులు చేసి ఉపాధి హామీ కూలీలు వేతనాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ గ్రామంలో కూడా వేతనాలు ఇచ్చిన పరిస్థితి లేదు, మరి పనులు కూడా జరిపించే పరిస్థితి లేదు. కాబట్టి అలాగే ఈ గ్రామంలో, మండల గ్రామాల్లో కూడా ఇళ్ల స్థలాల కోసం గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు కూడా ఎక్కడా కూడా అసంపూర్తిగా ఉన్నాయి, డెవలప్మెంట్ చేసే పరిస్థితి లేదు. వచ్చిన కూటమి కూడా 3 సెంట్లు ఇళ్ల స్థలాలు గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇచ్చి 5 లక్షల రూపాయలు నిర్మాణానికి ఇస్తానని చెప్పింది. మరి ఎక్కడా కూడా అలాంటి పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు ఉంది, తల్లికి వందనం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, మరి ఆశలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు మండల కేంద్రం దగ్గర ఈ ధర్నా కార్యక్రమం సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ కౌలు రైతులకి ఇస్తానని, నేను గనక గెలిస్తే అందరికీ కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ ఇస్తానంది. ఆ అన్నదాత సుఖీభవ అనేది ఇవ్వకుండా కూడా మరి ఈరోజు రైతులంటే ఎవరు, రైతులకే ఇస్తానని వాళ్ళ భూ యజమానుల వాళ్ళకి ఇచ్చేటట్లు ఏర్పాటు చేస్తున్నారు. కౌలు రైతులకి ఇస్తారో ఎవరో అని తెలిసింది. అలాగే మా కౌలు రైతు సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు మండల ఆఫీసు ముందు కార్యక్రమం పెడతాం. అదే సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టాం. అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు గెలిస్తే నేను చెబుతావు. ప్రభుత్వం ఏం చెప్పింది? భూయజమానితో కౌలు రైతుకి సంతకం పెట్టిస్తే కార్డులు ఇచ్చేటట్టు చేసింది. ఇలా లక్షల్లో కూడా కార్డులు రాకుండా పోయినాయి. నువ్వు గెలిస్తే సంతకం పెట్టేది కానీ లేకుండా కౌలు రైతులకి కార్డులు. ఈరోజు మేము ఇక్కడ కార్యక్రమాన్ని ధర్నా చేయడానికి నిర్ణయించాం.